Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు అయితే నేను unboxing video చూపిస్తున్నాను. సో మనకి ఫ్లిప్కార్ట్ నుండి అయితే ఆర్డర్ అయితే వచ్చేసింది. సో అదేంటో చూసేయండి. సో నేను కూడా ఓపెన్ చేసే వరకు అయితే ఏంటో నాకు కూడా అస్సలు తెలియదు. చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఓపెన్ అయితే చేస్తున్నాను. అస్సలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి ప్యాకింగ్ అయితే. మొత్తానికైతే సిజర్తో మొత్తం కట్ చేశాను. తీసి ఇంకా ఏంటి అనేసి అయితే నేను షాక్ అయ్యాను. సో ఇదేంటి ఏంటి అనేసి అయితే ఈ బ్రష్ చూసిన తర్వాత అప్పుడు నాకు ఓకే బాత్రూమ్ క్లీనర్ కదా అనేసి అయితే అప్పుడు గుర్తుకొచ్చిందన్నమాట. సో ఇవైతే రెండు చూడండి, 2 వచ్చాయి. హార్పిక్ చాలా తక్కువలో వచ్చాయి. బయటికి వెళ్ళి తీసుకుందామంటే మనకి ఒక్కటి వచ్చేసి చాలా ఎక్కువే ఉంటుంది. నాకు తెలిసి మినిమం 100 ఎంతో ఉంటుంది అనుకుంటున్నాను. సో 2 కలిపి కాంబో ఆఫర్లో అయితే వచ్చాయి. ఒక బ్రష్ కూడా వచ్చేసింది. కాస్ట్ అయితే చాలా తక్కువలో వచ్చింది, 215 210 లోపు వచ్చేసింది. సో ఇది కూడా ప్యాకింగ్ అయితే ఓపెన్ చేశాను, 2 వచ్చాయి. దీంట్లో ఏంటి అనేసి ఓపెన్ చేస్తే మాత్రం నాకు నచ్చిన జ్యువెలరీ అయితే ఉంది. సో ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా లేటుగా వచ్చింది, అసలు అయితే ఎప్పుడో రావాల్సింది లేటుగా వచ్చేసింది. నేను ఫస్ట్ వస్తాయి అనుకున్నాయేమో లేటుగా వచ్చాయి, లేటుగా వస్తాయి అనుకున్నాయేమో వచ్చేసినాయి. సో అదేంటో చూసేయండి. జ్యువెలరీ చాలా బాగుంది సెట్ అయితే. సో ఒక్కొక్కటి విడివిడిగా చూపిస్తాను ఏమేమి వచ్చాయి ఏంటో. మొత్తానికైతే ఈ రెండు అయితే వచ్చేసాయి. సో ఈ జ్యువెలరీ ఎంత కాస్ట్ పడుతుందో ఏంటో మీకు ఒకవేళ ఐడియా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. సో ఎంత పడుతుంది ఏంటైతే నేను వీడియోలో అయితే చెప్తాను. ఈ సెట్ మొత్తం ఎంత పడింది ఏంటి అనేసి అయితే ఫుల్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకండి. మొత్తానికైతే ఓపెన్ చేస్తున్నాను. సో ఏదైతే జూకాలన్నమాట, ఇది లాంగ్ హారం. ఇది మనకి డాటర్ అండ్ మదర్ లాగా మనం చైన్స్ కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. షార్ట్ హారం ఒకటి ఇక్కడైతే లింక్ అయితే దీనికి లింకే అయింది. సో మొత్తానికైతే ఓపెన్ చేసి అయితే ఇలా సెట్ చేసుకున్నాను. సెట్ చేసింది అయితే వీడియో అయితే తీయలేదు, మొత్తానికైతే పెట్టేసుకున్నాను. ఎలా ఉంటుంది ఏంటి ఇంకా ఎగ్జైట్మెంట్ ఇంకా ఆగలేదన్నమాట. వచ్చేసరికి ఎలా వస్తుంది ఎలా ఉంటుంది ఏంటి ఇంకా ఇప్పుడే పెట్టేద్దాము మళ్ళీ అనేసి అయితే మొత్తానికైతే నేను ఇలాగైతే పెట్టేసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయి ఏంటో చెప్పండి.
నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ పై షార్ట్ హారం ఉంది కదా, అది ఒకరు పెట్టచ్చు. లాంగ్ హారం ఉంది కదా, శారీస్ డ్రెస్సుల మీద కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా బాగుంటుంది. ఇంకా జ్యువెలరీలో నాకు జూకాలు అంటేనే చాలా ఇష్టము. అవి మాత్రమే ఓన్లీ నాకు సెట్ అవుతాయి. ఇంకా వేరేవి ఏవి తీసుకున్నా కూడా నా ఫేస్కి అయితే అలా సెట్ అవ్వవు. సో జూకాలు ఉన్నాయి కాబట్టి మెయిన్గా సెలెక్ట్ చేసుకొని ఇవి పెట్టాను. ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నాను కానీ చాలా లేట్ అయిపోయింది. మొత్తానికైతే పెట్టేసుకున్నాను, వచ్చేసినాయి, పెట్టేసినవి కూడా వచ్చేసినాయి. లేట్ అయినా కూడా మనం అనుకున్నవి ఖచ్చితంగా అవుతాయి అనేసి అయితే నాకు అనిపించింది. సో పాపిడి బిళ్ళ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. నిజంగా చాలా బాగున్నాయి. శారీస్ కట్టుకున్నప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు అయితే ఇలాంటి నెక్లెస్లు ఇలాంటి ఏవి అయితే నేను తీసుకోలేదు, ఫస్ట్ టైం ఇవి. ఆన్లైన్లో ఎలా వస్తాయి ఏంటని కొంచెం టెన్షన్ కూడా ఉండేది. మళ్ళీ వాళ్ళకి రిటర్న్ పెట్టాలి అది ఇదంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ అవుతుందో అవ్వదో తెలియదు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా వరకు రిటర్న్ పెట్టినా కూడా వాళ్ళు తీసుకెళ్ళి కూడా మళ్ళీ అయితే మనకు రిటర్న్ ఇవ్వట్లేరు, మన అమౌంట్ మన అకౌంట్లో పడట్లేవు, చాలా ప్రాసెస్ అవుతుంది. అదే బయట తీసుకుంటే చాలా ఎక్కువ 2000 3000 అవుతుంది. అడిగితే మాత్రం మినిమం 1500 అయినా అవుతుంది. సో 1500 అవుతుందని చెప్పాను కదా. సో మరి అంటే నేను ఇది 1500 అబోవ్ పెట్టి తీసుకున్నానా తక్కువ పెట్టి తీసుకున్నాను అనేసి అయితే మీరు కామెంట్ చేయండి. ఇవి చాలా అంటే ఎన్ని వచ్చాయో చూడండి సెట్లు. మనకి లాంగ్ వచ్చింది, షార్ట్ వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చాయి, పాపిడి బిళ్ళ కూడా వచ్చింది, ఎన్ని వచ్చేసాయి. మనకు 1500లో కూడా చాలా వస్తాయి సెట్లు. ఆన్లైన్లో చాలా చూశాను కానీ అవి ఏం అంత చాలా వస్తున్నాయి కానీ అంత బాగా ఏం అనిపించలేదు. ఇవైతే మనకు తక్కువలో వచ్చినా కూడా చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇంకా ఒక్కొక్కటి పెట్టేసుకుని అయితే ఒక్కొక్కటి రిమూవ్ చేసేస్తున్నాను. సో మొత్తానికి జూకాలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. షార్ట్ ఒకరు పెట్టుకున్న లాంగ్ హారం అంటే శారీస్ మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. అందుకోసమే మా పాపకి నాకు అనేసి అయితే పెట్టాను. ఇందులో స్టోన్స్ ఎక్కువ లేవు, మనకు పోవడానికి కూడా ఏముండవు, అలాగే ఉంటుంది. స్టోన్స్ ఉన్నాయి తీసుకుంటే ఏమవుతుందంటే స్టోన్స్ పోతే మనకు ఇంకా అది అక్కడ బాగోదు హారం అనేది. సో అందుకోసం అయితే నేను ఇలా ప్లెయిన్గా ఉండి మంచిగా ఏది మీదకైనా సెట్ అయ్యేలాగైతే తీసుకున్నాను. సో ఈ సెట్ ఎలా ఉంది, మీకు నచ్చినాయా లేవా అనేసి అయితే మీరు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రిమూవ్ చేశాను చూసారు కదా లాంగ్ హారము. ఇంకొకటి ఒక్కొక్కటి అయితే రిమూవ్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంది నిజంగా. ఆ పైన సెట్టు కూడా చాలా బాగుంది అది.
మొత్తం రిమూవ్ చేసేసాను చూసారు కదా. షార్ట్ హారం కూడా తీసేసాను. ఇయర్ రింగ్స్ కూడా దొబ్బేస్తున్నాను చూడండి. అలా చూపించి ఇలా తీసేస్తున్నాను. సో ఇంకా మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకొని తలకున వచ్చేస్తుంది వీడియో అయితే. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. సో మంచి మంచి వీడియోస్ చాలా చాలా ఉన్నాయి. షార్ట్ వీడియోస్ కూడా చూసేయండి. జూకాలు అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట, చూస్తున్నారు కదా, అందుకోసమే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇది పాపడి బిళ్ళ కూడా చాలా బాగా వచ్చింది. రౌండ్గా వచ్చి చిన్న చిన్నగా చాలా బాగా వచ్చాయి. మొత్తానికి అయితే మొత్తం రిమూవ్ చేశాను. లాస్ట్కి ఎలా మొదటికి వచ్చేసాము చూడండి. ఇదన్నమాట సెట్టు. జూకాలు, పాపటి బిళ్ళ 1 2 3 4 వచ్చాయి సెట్లో. ఎంత కాస్ట్ పడిందంటే 660 రూపీస్ 50 రూపీస్ పడింది. పెట్టొచ్చా లేదనేసి అయితే వీటికైతే మీరు చెప్పండి. ఇదన్నమాట unboxing video. So మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching friends. See you all. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. See you all. Thank you for watching. Bye friends.